అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣6⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1089. కనక గ్రామమునకు గారణకర్త లిట్లుండయగుచు నుభయులెండరేని గండపక్షి యుగలముండిన రీతిని యుద్ధిగూడు బ్రతుకుచుండు వేమా. తాత్పర్యము: కరణము గ్రామ పెద్దగా ఉండి మంచి చెడు చూచెడివాడై యుండవలెను. గండపక్షి యుగము వలె మంచి ఒద్దికతో కూడి ఉండవలెను. వేమన పద్యాలు 1090. కనక నగరమునకు గారణకర్త ఇట్లుండనగుచు నుభయులుండరేని గండపక్షి యుగలముండిన రీతియౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: గండపక్షి జంట వలె నగరాభివృద్ధికి కారణకర్తలుగా పెద్దలుండవలెను. వేమన పద్యాలు 1091. కనక పర్వతమున గాపురముండిన ననిమిషేశ్వరునకు నాసపోదు కనకకుండలములు కర్ణుని నడుగడే విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: బంగారు పర్వతముపై కాపురమున్న ఆ దేవేంద్రునికి బంగారము మీద ఆశ పోలేదు. అందుచేతనే కర్ణుని కవచకుండలములను దానముగా గ్రహించినాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.